Welcome to our channel. 64 ఏళ్ల తర్వాత అరుదైన పారిజాత యోగం ఈ రాశుల వారికి బంపర్ జాక్పాట్ కొట్టబోతున్నారు. తిరుగులేని రాజయోగం రాబోతుంది. ఆషాఢ మాసంలో తొలి ఏకాదశికి హిందువులంతా ఎంతో పవిత్రంగా నిర్వహించుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఈ రోజున అత్యంత అరుదైన పారిజాత యోగం ఏర్పడుతుంది. దీని ప్రభావం ద్వాదశ రాశుల వారిపై ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష్య పండితుల ప్రకారం ఈసారి ఆషాఢ మాసంలో వచ్చే tholi ekadasi అత్యంత అరుదైన యోగం ఏర్పడుతుంది. దీని ప్రభావం అనేక మొత్తంగా 12 రాశులపై ఉంటుంది. మనం ఈసారి tholi ekadasi జూలై 6న ఆదివారం జరుపుకోబోతూ ఉన్నాం. ఈ రోజు నుంచి చాతుర్మాస్య ప్రారంభం అవుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలో tholi ekadasi వేళ ఈ రాశుల వారికి అరుదైన పారిజాత యోగం ఏర్పడుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. దీనివల్ల కొన్ని రాశుల వారి జీవితంలో అనుకోని విధంగా ధన లాభంతో పాటు జీవితంలో ఊహించిన ధనయోగం కలుగుతుంది. ఈ నేపథ్యంలో పారిజాత చెట్టు వాటి నుంచి వచ్చే పుష్పాలు శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైనవి. దీనివల్ల పారిజాత యోగం ఏర్పడుతుంది. దీంతో కొన్ని రాశుల వారికి ఊహించిన యోగం ఏర్పడుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో అయితే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పారిజాత యోగం కొన్ని ఏళ్ల తర్వాత వస్తుంది. ఈ యొక్క యోగం అదృష్టం పట్టబోతున్న మొట్టమొదటి రాశి తులారాశి వారు. ఈ రాశి వారికి ముఖ్యంగా చేపట్టిన ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. గవర్నమెంట్ ఉద్యోగం లభించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి మరియు రాజకీయాల్లో రాణిస్తారు. మీ వల్ల లాభాలు పొందిన వారు మీకు మేలు చేస్తారు. పెళ్లి సంబంధం కుదురుతుంది. ఊహించిన విధంగా ఎన్నో లాభాలు వస్తాయని పండితులు తెలియజేస్తున్నారు. ఏదనుకుంటే అది సాధించేటటువంటి పరిస్థితులు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తున్నారు. ఈ రాశి వారికి ఈ యొక్క జూలై మాసం అతి అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. మీకు సమతుల్య సమయం అని చెప్పుకోవచ్చు. పనిలో మీ నిర్ణయాలు ముఖ్యమైనవి కూడా చూపిస్తూ ఉంటాయి. ఆర్థిక పరిస్థితి ఎంతో అద్భుతంగా ఉంటుంది. అలాగే మీరు పాత పెట్టుబడి నుంచి కూడా ప్రయోజనాలు పొందుతారు. మీ కుటుంబం కూడా ప్రేమ మద్దతు పెరుగుతుంది. ఆరోగ్యం కూడా అద్భుతంగా ఉంటుంది. కొన్ని అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీ కెరీర్కి అధిపతి మీకు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి ప్లాన్ చేస్తారు. ముఖ్యంగా విదేశాలకు సంబంధించి పనులు లేదంటే ఏదైనా సుదూర ప్రాంతంలో వ్యాపార సంబంధాలు కలిసి ఉన్న వారికి మంచి ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా ఈ రాశి వారికి విద్యాపరంగా కూడా ఎంతో అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. నాలుగింటి అధిపతి శని కూడా ఆరవింట్లో ఉండటం వలన పోటీ పరీక్షలపైన కూడా అవగాహన పెరుగుతుంది. పోటీ పరీక్షల్లో విజయాలు సాధిస్తారు. కుటుంబంలో కూడా అద్భుతమైన విజయాలను పొందబోతూ ఉన్నారు. జీవితంలో ఏవైతే సాధించారో అవి తిరిగి సంపాదించుకోబోతూ ఉన్నారు. మీ జీవితాన్ని మీరు నిలబెట్టుకునేటువంటి సమయం త్వరలోనే రాబోతూ ఉంది.
లాభగ్రహానికి అధిపతి అయిన సూర్యుడు కూడా మీకు మంచి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాడు. జూలై మాసంలో వచ్చేటువంటి అరుదైన యోగము tholi ekadasi నుంచి కూడా ఈ రాశుల వారి యొక్క భవిష్యత్తు మారిపోతుంది. 104 ఏళ్ల తర్వాత tholi ekadasi పారిజాత యోగంతో ఈ రాశి వారి జీవితంలో ఎన్నో యోగాలు రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశివారు మీనరాశివారు. మీనరాశి వారి కోర్టు కేసుల్లో విజయాలు సాధిస్తారు. సంతాన విషయంలో కూడా ఎన్నో శుభవార్తలు వింటారు. రాదు అనుకున్నటువంటి డబ్బు చేతికి అందుతుంది. భార్య తరపున ఆస్తులన్నీ కూడా పొందుతారు. సోదరులతో కూడా సఖ్యత ఏర్పడుతుంది. మీనరాశి వారికి ఇది అరుదైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. కెరీర్లో ముందడుగు వేయడానికి కూడా ఎన్నో అవకాశాలు కూడా మీ ముందు ఉండబోతూ ఉన్నాయి. వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా టైం వచ్చినప్పుడు వినియోగించుకోండి. మీ జీవితమే మారిపోతుంది. ఆత్మ పరిశీలన చేసుకుంటారు. కార్యాలయంలో మీరు చేస్తున్న ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడుతుంది. డబ్బుకు సంబంధించినటువంటి విషయాల్లో ఎన్నో లాభాలు పొందుతారు. ఖర్చులు కూడా తగ్గించుకుంటారు. మీ యొక్క పర్సనల్ లైఫ్ కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. మీ ఆరోగ్యం కూడా కుదుటపడుతుంది. మీనరాశి వారి యొక్క భవిష్యత్తు అద్భుతంగా మారడానికి ఇది ఒక మంచి సమయంగా చెప్పుకోవచ్చు. మీనరాశి వారికి అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. కెరీర్ అధిపతి నాలుగు ఇంట్లో సమాన స్థానంలో ఉంటాడు. దీనివల్ల స్వంత నక్షత్రంలో ఉంటాడు. బృహస్పతి కెరీర్ నిలబెట్టుకోవడంలో పూర్తి విజయం సాధించకపోయినప్పటికీ చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాడు. సకాలంలో ప్రణాళికలు చేసుకొని మానసిక పరిస్థితి కూడా అద్భుతంగా ఉంటుంది. మీ యొక్క మనసులోని కోరికలన్నీ నెరవేరుతాయి. మీ జీవితాన్ని మీరు అద్భుతంగా మార్చుకున్నటువంటి సమయం వచ్చిందని పండితులు తెలియజేస్తున్నారు. మొత్తం మీద ఇది మీనరాశి వారికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనులను కూడా మీదే పైచేయి అవుతుంది. సమయానికి అనుగుణంగా మీరు మీ జీవితాన్ని మార్చుకోబోతూ ఉన్నారు. సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళకి కూడా అద్భుతంగా ఉంటుంది. చదువుకునే విద్యార్థులు కూడా ఈ సమయం మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి వృశ్చిక రాశివారు. కొన్నేళ్ల తర్వాత ఏర్పడే యొక్క పారిజాత యోగము ఈ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. కొత్త భూములు కొనుగోలు చేస్తారు. మీరు చేపట్టిన ప్రతి పని కూడా అద్భుతంగా ఉంటుంది. సరైన లాభాలు వస్తాయి. అన్ని రంగాల్లోనూ కూడా మీదే పైచేయి అవుతుంది. బంగారాన్ని కూడా భారీగా కొనుగోలు చేసేటటువంటి సమయం వచ్చింది. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు, ఇంకెన్నెన్నో అవకాశాలు రావడానికి ఇది అతి అద్భుతమైన సమయము. మీ ధైర్యాన్ని, కృషిని పరీక్షించుకోండి. పని ప్రాంతంలో మీ ప్రత్యర్థులు చురుగ్గా ఉంటారు. మీరు మీ తెలివితేటలతో పరిస్థితులను ఎదుర్కొంటారు. ఆర్థిక విషయాల్లో ముందడుగు వేస్తారు. కుటుంబంలో కూడా ప్రశాంత వాతావరణం ఉంటుంది. మీ విలువ పెరుగుతుంది. వృశ్చిక రాశి వారికి ఇది సరైన సమయంగా చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీరేమైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకోబోతూ ఉన్నారు. మీరు పని ప్రాంతంలో ఎంతో ఉత్సాహంగా ముందడుగు వేస్తారు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. వైవాహిక జీవితం అద్భుతంగా ఉంటుంది. మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడుతుంది. ఆరోగ్య కోణం నుంచి సగటు ఫలితాలు వస్తాయి. గుండె లేదా ఛాతీ సంబంధ సమస్యలు ఉన్నవారు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది.
మీరు ఏదైతే అనుకున్నారో అవి నెరవేర్చుకోవడానికి ఇది ఒక అతి అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. 64 ఏళ్ల తర్వాత ఏర్పడే యొక్క పారిజాత యోగము వీరి జీవితంలో కొన్ని యోగాలను ఇవ్వబోతుంది. వృశ్చిక రాశి వారికి ఇది ఒక అతి అద్భుతమైనటువంటి టైంగా చెప్పుకోవచ్చు. తర్వాత రాశి సింహరాశి వారు. సింహరాశి వారికి ఇది ఒక అతి అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. మీ వృత్తి జీవితంలో ముందడుగు వేస్తారు. విదేశాలకు వెళ్ళాలనుకునే వారి కలలు నెరవేరుతాయి. మీరు ఏవైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకుంటారు. కొత్త వాహనాలు కొనుగోలు చేస్తారు. మీ జీవితంలో స్థిరపడడానికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయము. జూలై మాసంలో కుటుంబ విషయాల్లో కూడా అద్భుతంగా ఉంటుంది. మీ ప్రేమ సంబంధాలు బలపడతాయి. అనుకూలమైనటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి కొన్ని ఏళ్ల తర్వాత ఏర్పడే యొక్క పారిజాత యోగము వృత్తిలో ముందడుగు వేస్తారు. మీకంటూ ఒక గుర్తింపుని ఏర్పాటు చేసుకోబోతూ ఉన్నారు. కొత్త యోగాలు ఏర్పడతాయి. మెరుగైన ఫలితాల కోసం ముందడుగు వేస్తారు. కష్టపడి సాధించాలన్న తపంతో ముందడుగు వేస్తే సంఘంలో మంచి గౌరవ మర్యాదలను పొందేటటువంటి రోజులు సింహరాశి వారికి రాబోతూ ఉన్నాయి. వృత్తి జీవితంలో మీకంటూ గుర్తింపు ఏర్పడుతుంది. విదేశాలకు వెళ్ళాలనుకున్న వారి కలలు కూడా నెరవేరుతాయి. అప్రమత్తంగా ఉండి ముందడుగు వేయడానికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయము. వృత్తిలో నైపుణ్యంతో ముందడుగు వేస్తారు. బుధగ్రహం కూడా మీకు అనుకూలంగా ఉండి అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాయి. ప్రతి దానిలోనూ కూడా మీదే పైచేయి అవుతుంది. ఎన్నో అద్భుతమైన యోగాలతో మీ జీవితాన్ని మీరు మార్చుకునేటువంటి టైం వచ్చింది. విదేశాల్లో కూడా స్థిరపడేటటువంటి వ్యక్తులకు ఇది అత్యద్భుతమైనటువంటి సమయం. ప్రాథమిక విద్య కొద్ది స్థాయిలో బలహీనంగా ఉంటుంది. ఉన్నతమైనటువంటి విద్య కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ఏవైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకోబోతూ ఉన్నారు. చాలా కాలం తర్వాత వస్తున్నటువంటి యొక్క అదృష్టాన్ని మీరు మిస్ చేసుకోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.